గర్భవాసినైనది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడవైయుంటివి.
నెంబర్ వన్, గర్భములో నుంచి, గర్భవాసినై ఉన్న మొదలుకొని నీవే నాకు ప్రాపకుడు. అంటే నేను గర్భములో ఉన్నప్పటి నుంచి నువ్వు నన్ను ఎరిగితివి. అందుకనే కీర్తన నూట ముప్పై తొమ్మిదవ కీర్తన చూడండి అమ్మ, నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదహారవ వచనం
నేను పిండమునైయుండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునుపే నా దినములన్నీయు నీ గ్రంథములో లిఖితములాయెను.
చూసారా? పిండముగా ఉండగానే, నువ్వు పిండముగా ఉండగానే, స్పర్జన్ నేను పిండముగా ఉండగానే, even while I was still in the mother's womb God knew me. ఎంత అసలు దేవుడు నిన్ను ఎరిగిన దేవుడు. తల్లి గర్భంలో నువ్వు పిండాకృతి కాకమునుపే నిన్ను ఎరిగిన దేవుడు. అందుకని ఇక్కడ భక్తుడు అంటున్నాడు ఇక్కడ ఆరో వచనంలో, గర్భవాసిని మొదలుకొని నీవే నాకు ప్రాపకుడివై ఉంటివి. చూడండి ఇంగ్లీష్లో బాగుంది, upon you have leaned from before my birth, you are he who took me from my mother's womb. ఎంత మంచి మాట. అంటే నీ రూపము నీ గర్భములో నుంచే దేవుడు నిన్ను రూపించి ఏర్పరిచి నిన్ను కోరుకొని నీ పేరు ఎరిగిన దేవుడు. అందుకనే ఈ వ్యక్తి చెప్తున్నాడు, ఏమని చెప్తున్నాడు? మూడో మాట, నన్ను ఉద్భవింప చేసిన వాడవు నీవే. అండర్లైన్ చేసుకోండి, నీవే. అక్కడ ఉంది ఆ ఆరో వచనంలో ఉంది, నన్ను ఉద్భవింప చేసిన వాడవు నీవే. You are the one who created me, you are my refuge, you are my hope అంటూ ఈ భక్తుడు పలుకుతున్న మాట. నెంబర్ వన్, అక్కడ గర్భం నుంచి చూడండి ఆరో వచనంలో ఇంకో సెకండ్ పార్ట్ చూపిస్తాను చూడండి.
గర్భవాసినైనది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడవైయుంటివి.
అది అది పార్ట్ వన్. పార్ట్ టూ,
తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడవు నీవే.
తల్లి గర్భము నుండి ఉద్భవింపజేసిన వాడువు నీవే. ఎంత మంచి మాట. ఇర్మియా గ్రంథము, ఇర్మియా గ్రంథము మొదటి అధ్యాయము ఐదో వచనము.
గర్భములో నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగితిని.
అంతే, గర్భములో నిన్ను రూపించక మునుపే నేను నిన్ను ఎరిగితిని, నిన్ను పేరు పెట్టి పిలిచిన దేవుడును. కొంతమంది చెల్లెళ్ళు తమ్ముళ్ళు అనుకుంటారు, చెల్లెళ్ళు ప్రత్యేకంగా అనుకుంటారు, నేను నేను అందంగా లేను, నేను ఈ రీతిగా ఉన్నాను, నేను పొట్టుకున్నాను, నేను ఈ రీతి సన్నంగా ఉన్నాను, నేను నల్లగున్నాను, ఈ రీతిగా అని అనుకుంటారు. అమ్మ జాగ్రత్తగా ఉండండి. ఒక మాట చెప్పాలా, ఈరోజు పద్యాన్ని చెప్పాడని చెప్పండి, మీరు ఎక్స్పెరిమెంట్ చేయాలా. చెల్లెళ్ళు తమ్ముళ్ళు కూడా చేస్తే పర్లేదు, చెల్లెళ్ళు ప్రత్యేకంగా ఇలా అద్దం ముందు నిలబడండి. అదేంటన్నా ఏదో కొత్త చెప్తున్నారు మీరు అనుకుంటున్నారు. అద్దం ముందు నిలబడండి. అద్దం ముందు నిలబడి మీరు ఏమని చెప్పాలో తెలుసా? ఇటువంటి అందమైన, వింటున్నారన్నమాట, ఇటువంటి అందమైన దేవుని సృష్టి భూలోకంలో లేదనుకోవాలి. ఎందుకో చెప్పాలా? మీకున్న డిఎన్ఏ, నా మాట వినండి, మీకున్న డిఎన్ఏ మరి ఎవరికి లేదు. You are unique, ఏర్పరచబడిన దానవు. దేవుడు నీ పేరు పెట్టి ఎన్నుకున్న దాను. నువ్వు తల్లి గర్భంలో పిండాకృతి కాకమునిపే నువ్వు ఏ రీతిగా ఉండాలి, నీ కళ్ళు, నీ నోరు, నీ ముక్కు, నీ హైట్ ఏ రీతిగా, తెల్లగా ఏ రీతిగా ఉండాలి, అన్నీ ఎరిగిన దేవుడు.
God has a unique beauty towards you. అంతేగాని కొంతమంది ఓ డిప్రెషన్ అయిపోయి, కొంతమంది ఓ యాంగ్జైటీ వచ్చేసి, కొంతమంది నేను ఇలాగున్నాను నేను ఇలాగున్నాను ఓ కృంగిపోతూ ఉంటారు. No, let me tell you, however you are, you're beautiful. నువ్వు ఏ రీతిగా, ఏ పరిస్థితుల్లో, ఎటు ఎటువంటి రంగులో, ఎటువంటి హైట్లో, ఏ రూపంలో ఉన్నప్పటికీ కూడా దేవుడు నిన్ను రూపించాడు కాబట్టి నువ్వు అందమైన దానవు. ప్రొద్దున్నే లేచి మీరు ఏం చెప్పాలి తెలుసా? ఇలాగ అద్దం ముందు నిలబడి అబ్బాబాబాబా దేవుని సృష్టి అండి, ఎంత దేవుని సృష్టి, దేవా నీకు వందనాలు ప్రభా, ఇంత అందమైన వ్యక్తిని సృష్టించినందుకు వందనాలు ప్రభా అనాల. అంతేగాని ఇలా ప్రొద్దున్న లేచి అద్దంలో చూసి అయ్యి బాబోయ్ ఇలాగున్నానేంటండి బాబు, ఏంటి కళ్ళేంటి ఇలాగైపోయి ఉబ్బిపోయేంటి, జుట్టు ఏంటి ఇలాగైపోయి ఊడిపోతుంది ఏంట్రా బాబు, ఇలా ఇలాగేంటి ఇట్లా డబల్ చిన్న వచ్చేసింది, ఇలాగేంటి ముట్టుపులు వచ్చాయి. నో, ప్రొద్దున్న లేచి మీరు ఏం, ఇక్కడ దేవుని వాక్యం అమ్మ, తల్లి గర్భములో పిండాకృతి కాకమునుపే మిమ్మల్ని ఏర్పరిచి మిమ్మల్ని రూపించి, అంటే ప్రభువుకి తెలీదా ఏ రీతిగా మీరు హైట్ ఎంత ఉండాలో? ఇప్పుడు నేను ఫైవ్ ఎయిట్, నేను ఏ హైట్ ఉండాలో, నేను ఏ రంగు. మా నాన్నగారు చూసారా, ఏవో బ్రాహ్మణ పండితులాగా ఉంటారు ఆయన, తెల్లగా పిల్లికళ్ళు వేసుకొని, మాకు రాలేదు నాకు రాలేదు అని ఓ దిగాలు పడిపోయి నేను నాన్నగారు లాగా తెల్లగా లేను, నాన్నగారు లాగా పిల్లికళ్ళు లేవు అని అంటే, నాన్నగారిది గంభీరమైన స్వరం, మాకు రాలేదు మరి ఏం చేస్తాం అని నేను దిగాలు పడిపోయాను అనుకోండి, ఏం చేస్తాం? అపవాది గడు పట్టేసుకుంటాడు అంతే. వాక్యం చెప్తూ మానేసి, సేవ మానేసి, డిప్రెషన్, యాంగ్జైటీ చేస్తారు కదా అమ్మ చెల్లమ్మ తమ్ముళ్ళు కూడా. మీరేమనుకోవాలి ఈ రోజు నుంచి? ఇలా చూసి అద్దంలో చూసి what a handsome creation, thank you Lord అని మీరు దేవుణ్ణి స్తుతించాలి. అది చెప్తున్నాను నేను, నెక్స్ట్ అదే చెప్తాను, దేవుని స్తుతించాలి. అంతేగాని ఇలా చూసిన వెంటనే అయ్యి బాబు ఇలాగైపోతున్నాను ఏంట్రా బాబా అని అంటే ఇమ్మీడియట్గా అపవాదిగాడు వెనకాలే ఉంటాడు అనమాట. థాట్స్ వచ్చేస్తూ ఉంటాయి, అప్పుడే మీరు అడ్డదోవకి వెళ్ళిపోతారు అనమాట. రైట్? ఏ పార్ట్? తల్లి గర్భంలో నుంచే మిమ్మల్ని నిన్ను మొదలుకొని ఆయన చూచిన దేవుడు, తల్లి గర్భం నుండి నిన్ను ఉద్భవింపజేసిన వాడు ఆయనే. నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానము చేదును.